ఆవిడకేం పని లేదు, పదవి పోయింది, పదవి పోయిన సంవత్సరానికే చిప్పు పోయింది. ఈ చిప్పు ఎక్కడ పోగొట్టుకుందో మరి తెచ్చుకుంటే బాగుంటది. ఈవిడ నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకుంటే బాగుంటది. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు పేలింది అనుకో, సంవత్సరం బట్టి ఊరుకొని ఇప్పుడు సంవత్సరం తర్వాత నోరుంది కదా అని పేలింది అనుకో, జనాలు సమాధానం చెబుతారు. జనాలు ఆవిడికి ఎక్కడ ఏం పగలగొట్టాలో అక్కడ పగలగొట్టి సమాధానం చెబుతారు. నీకు నోరుంది కదా అని నోరు పారేసుకోవద్దమ్మా, నువ్వు ఎవ్వరిని అనేంతటి అర్హురాలివి కాదు. నువ్వు చెప్పులు మోసినా సరే, pawan kalyan గారి చెప్పులు నెత్తి మీద పెట్టుకొని మోసినా సరే నీకు ఈ జన్మకి ఏమీ తీరదు, నీకు అనే అర్హత లేదు. చంద్రబాబు నాయుడు గారి గురించే కానీ, లోకేష్ గారి గురించే కానీ, pawan kalyan గారి గురించే కానీ, వీళ్ళ పిల్లల గురించే కానీ, వీళ్ళ భార్యల గురించే కానీ మాట్లాడే అర్హత నీకు లేదు. మొన్న ఏదో వలవల ఏడ్చేసావు, కొంచెమన్నా సిగ్గు బుద్ధి ఏమైనా ఉన్నాయా నీకు? నీ పిల్లల్ని ఏదో ఎవరో అన్నారని ఏడ్చేసావు అంటే నువ్వు ఏడిస్తే జనాలు చూస్తారు, ప్రజలు హర్షిస్తారు, వేరే వాళ్ళు ఏడిస్తే హర్షించరు అనుకుంటున్నావా? pawan kalyan గారు ఒంట్లో బాగాలేకపోయినా సిలైన్ పెట్టుకొని కూడా మీటింగ్కి అటెండ్ అయ్యారు. గోవులు చనిపోయినాయి అంటే వీళ్ళు ఏదో చేస్తే చనిపోలేదు, ఎండలకు చనిపోయి ఉండొచ్చు, వాటికి ఆరోగ్యం పాడైపోయి చనిపోయి ఉండొచ్చు, ఇలా కూడా తీసుకోవాలి. అంతేగాని వీళ్ళు ఏయో పాపాలు చేస్తే గోవులు చనిపోయినాయనో, లేకపోతే ఒంట్లో బాగాలేక మంచం ఎక్కారనో, లేకపోతే ఎక్కడో యాక్సిడెంట్లు జరిగితే బిడ్డలకి ఇదైందనో అనుకోమాక. మార్క్ శంకర్కి ఏం కాలేదు, మార్క్ శంకర్ క్షేమంగా ఉన్నాడు. కాకపోతే కొంచెం దెబ్బలు తగిలినాయి అంతే, ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగింది, దాంట్లో దెబ్బలు తగిలినాయి అంతేగాని దాన్ని నువ్వు పెద్ద సినిమాని చేసి నువ్వు స్టోరీ స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి ఏదో మాకు నీకు అంత సినిమా లేదు.
అంటే వాళ్ళు రూలింగ్ లో ఉన్నప్పుడు pawan kalyan తిట్టారు, ఇప్పుడు లేనప్పుడు కూడా తిడుతున్నారు కదా. సో ఏం చూసుకొని వాళ్ళు అట్లా?
తిడతారు, ఇప్పుడు లోపలేసి తోముతారు కదా, ఇప్పుడు ఇప్పుడు తోముతున్నారు కదా, ఇప్పుడు లోపలేసి ఒక్కొక్కరిని తోముతున్నారు కదా, ఈవిడ పెళ్తే ఈవిడిని కూడా తోముతారు లోపలేసి. ఆడ మనిషి మహిళ అని కూడా చూడకుండా ఈసారి నీకు గట్టిగా వేస్తారు. నువ్వెంత గట్టిగా మాట్లాడితే నీకు అంత గట్టిగా పడిద్ది. జాగ్రత్తగా ఉంటే ఇకనైనా సంవత్సరం బట్టి మాట్లాడిందని ఇప్పుడు ఎందుకు పేలుతున్నావు? ఏమి అధికారంతో మాట్లాడుతున్నావు? ఏ హక్కుతో మాట్లాడుతున్నావు? మైండ్ ఉందా లేకపోతే బుద్ధి ఉన్న బురదలో బోర్లాడుతుందా, లేకపోతే ఎలా ఉంది బుద్ధి? నీ బుద్ధి బురదలోనన్నా బొరలాడుతూ ఉండి ఉండాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడన్నా ఉండి ఉండాలి. అంతకు మించి ఇంక నీ దగ్గర ఏ టాలెంట్ లేదు. ఇంకా సినిమా ఫీల్డ్లో వద్దాం అనుకుంటున్నావేమో, ఇంకా నీకు సినిమా ఫీల్డ్లో కూడా రానివ్వరు బహుశా నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేసిన వ్యాఖ్యలు, రాజకీయానికి రాజకీయంగా, సినిమా పరానికి సినిమా పరంగా చాలా మాట్లాడావు. అలాగని నాగబాబు గారు ఊరుకున్నారు, చిరంజీవి గారు ఊరుకున్నారు, pawan kalyan గారు ఊరుకున్నారు, ఎందుకులే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అని ఊరుకున్నారు. నువ్వు ఎగిరిపడ్డావు అనుకో, నీ రెక్కలు కట్ చేస్తారు ఫస్ట్. నీ రెక్కలు కట్ చేస్తే నువ్వు ఎక్కడికి ఎగరలేవు. ఎవరిని చూసుకొని ఎవరి అండ చూసుకొని నువ్వు ఎగిరిపడుతున్నావో మొత్తానికి సమాధానం వస్తుంది. కాదే కొంచెం లేట్ అయిద్ది అంతే, లేట్ అయినా లేటెస్ట్గా వస్తుంది సమాధానం. ఎటువంటి కంగారు తీసుకోమాక, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.
నమస్తే అన్న.
ఉమ్, ఉమ్,
ఈరోజు రోజా గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళంతా రోడ్డెక్కి నానా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
అట్లా రోజా గారు అయితే pawan kalyan గారిని ఆయన చేసిన పాపాలకు సైతం వాళ్ళ బిడ్డకు చుట్టుకుందన్నట్టుగా మాట్లాడటం జరిగిందనమాట.
ఉమ్, ఉమ్,
అంటే ఆయన ఏదో తిరుమల లడ్డు గురించి మాట్లాడింది, అవన్నీ తీసుకొచ్చి pawan kalyan గారిని, చంద్రబాబు గారిని వాంటెడ్ గా తిట్టడం అంటే ఇంకా వాళ్ళు ఏదో పదవిలో ఉన్నాం అనుకునే ఆ అహంకారపూరిత మాటలు వస్తున్నాయంటారు, లేకపోతే ఏంటి అసలు?
ఉమ్, ఉమ్. అసలుకి మెయిన్ గా ఇలాంటి వాళ్ళకి ధైర్యం ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం వీళ్ళ ధైర్యం ఇచ్చింది. గత 5 సంవత్సరాలు వాళ్ళు ఆ రకంగా ఇష్టానుసారంగా వీళ్ళ మీద దాడులు చేసి, బూతులు తిట్టి, అసెంబ్లీ సాక్షిగా వీళ్ళని అవమానించి వీళ్ళ కార్యకర్తలను ఇబ్బంది పెడితే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 10 నెలల సంవత్సరం కావస్తుంది. అయినా అక్కడ వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు, వీళ్ళు నోరు నిలుస్తుందంటే ఆ తప్పు ఎవరిది? కూటమి ప్రభుత్వంది. అంటే వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు, మేము ఏదైనా మాట్లాడతాము. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి టీడీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయడం, లేకపోతే కేసులు పెట్టి లోపలేయడం, భయపడేటట్టు చేశాడు 5 సంవత్సరాలు, ఎవడు బయటకు రాకుండా. మరి అది వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? ఎవరన్నా ఈ ఓపిక పట్టలేని సొంత పార్టీ కార్యకర్త ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే సొంత పార్టీ కార్యకర్తను తీసుకుని లోపల వేస్తున్నారు. కానీ అవతల వాళ్ళ మీద ఏది? ఇప్పుడు మొన్న ఈ కిరణ్ అనే అతను సరే తప్పు చేశాడు, లోపలేసారు. పోయిన గవర్నమెంట్లో మరి వాళ్ళు ఆ రకంగా తిట్టారు కదా, వాళ్ళ మీద ఇంతవరకు యాక్షన్ లేదుగా. అదే ఇప్పుడు ఏదైనా కానీ గవర్నమెంట్ లోపం అంటే ఈ గవర్నమెంట్ మనల్ని ఏం చేయలేదు, మనం ఎన్ని తిట్టినా, రోడ్ల మీద వచ్చినా, ధర్నాలు చేసినా, మనం పోయి వాళ్ళ మీద దాడులు చేసినా వీళ్ళు మనల్ని ఏం చేయలేరన్న ధీమాతోనే ఈ రోజు వాళ్ళు బయటకు వస్తున్నారు. దానికి తోడు ఇప్పుడు ఈ 10 నెలల నుంచి చూస్తుంటే ఎవరైతే పోయిన 5 సంవత్సరాల్లో ఇబ్బంది పెట్టారో వాళ్ళు ఈ రోజు కూటమిలో ఒకరు జనసేన అని, ఒకరు టీడీపీ అని, ఒకరు బీజేపీ అని కండవలు వేసుకున్నారు వైసీపీ వాళ్ళు. ఇంకేం చేస్తారండి? ఇప్పుడు ఎగ్జాంపుల్, పోయిన 5 సంవత్సరాలు వీళ్ళు ఇబ్బంది పెట్టారు, పదవులు అనుభవించారు. వాళ్ళు ఏదైనా చేయాలంటే వాళ్ళు ఇప్పుడు వైసీపీలో ఉన్నారా? లేరు కదా, చాలా మంది కూటమిలోనే చేరారు. వీళ్ళు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు మా పార్టీలో చేర్చుకోమని చెప్పారు కదా గతంలో, మరి ఆ మాట మీద నిలబడాలి కదా. గ్రౌండ్ స్థాయి కార్పొరేటర్ కానించి, ఎమ్మెల్యే కానించి, ఎంపీ కానించి ప్రతి ఒక్కరు మీరు కండ వేసి మళ్ళీ కూటమికి ఆహ్వానిస్తే ఇంకేంది మీరు చేసేది? కార్యకర్తకి ఏమైనా న్యాయం జరిగిద్దాడా?
అంటే ఇప్పుడు వీళ్ళ మంచితనాన్ని వాళ్ళు చేతకానితనంగా తీసుకుంటున్నారా?
అదే 100% వీళ్ళ మంచిదనం. వీళ్ళు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు సరే అప్పులతో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ని మనం డెవలప్ చేయాలి, సెంట్రల్ సపోర్ట్, రాజధాని లేదు, అలాగే యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, పోలవరం ఒకటి పూర్తి చేయాలా, సూపర్ 6 పథకాలు నెరవేర్చాలని వీళ్ళ తంటాలు వీళ్ళు పడతా వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉన్నారు. ఈ రెడ్ బుక్ అని చెప్పి ఏదో ఒకరి ఇద్దరిని అరెస్ట్ చేశారు, కానీ చాలా మంది ఉన్నారు. ఈ బూతులు తిట్టిన వాళ్ళు, సోషల్ మీడియాలో బూతులు తిట్టిన వాళ్ళు, అసెంబ్లీ సాక్షిగా బూతులు తిట్టిన వాళ్ళు, వీళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఏరు లోపలేస్తే అప్పుడు భయం అనేది ఏర్పడిద్ది. ఈ రకంగా బయటకు వచ్చి తిడుతున్నారంటే అది వీళ్ళిచ్చిన సనువే. వీళ్ళు మనల్ని ఏం చేయలేరన్న భయమే వాళ్ళది ఇప్పుడు. లేకపోతే 10 నెలలు కూడా కాకముందు ఈ రకంగా అంతెందుకు మొన్న కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు, కూడా మేము వస్తే రేపు 2029లో మేము ఎంత చూస్తామని. మరి ఆ ఛాన్స్ ఇచ్చింది ఎవరు? మీరేగా. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు మీరు అభివృద్ధి చేయండి, సంక్షేమాలు ఏమైనా తప్పలేదు. ఎవరైతే గత 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకోకపోతే, చర్యలు తీసుకోకపోక వాళ్ళ కండవలు వేసి మీరు మీ పార్టీలో చేర్చుకుంటే ఇంకా రాబోయే రోజుల్లో వీళ్ళు ఏముంది, ఈ రోజు కండవ వేయించుకుంటారు, ఇంకో రేపు ఎలక్షన్ టైంకి ఒకడు ఉన్నాడు, మళ్ళీ వాళ్ళ పార్టీకి వాళ్ళు వెళ్ళిపోతాడు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు 5 సంవత్సరాలు తన్నించుకున్నారు, పార్టీ కోసం కష్టపడ్డారు. మరలా కూడా వాళ్ళు తన్నించుకోవాలంటే కుదరదు కదండి. ఈ రకంగా చేసే పని అయితే యాక్షన్ అనేది లేకపోతే కండవలు వేయించుకో, వైసీపీ నుంచి ఇటు వచ్చి కండవలు వేయించుకున్న వాళ్ళు మళ్ళీ రేపు ఎలక్షన్ నాటికి వెళ్ళిపోతారు. దానికి తోడు మీ సొంత పార్టీ కార్యకర్తలు కూడా ఉండకుండా వెళ్ళిపోతారు, ఉపయోగం లేదని. దయచేసి ఇది రిపీట్ కాకుండా ఈ రకంగా బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చి తిట్టే వాళ్ళని, ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే మీ ప్రభుత్వం ఇంకో 20 సంవత్సరాలు ఉండిద్దని నేను కోరుకుంటున్నాను.